మహిళల సంరక్షణ ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి అడుగులు వేస్తానంటూ అనేక సార్లు చెప్పిండు. వాస్తవంగా తెలంగాణలో నిన్న చూసుకున్నట్టయితే కొన్ని ప్లేసెస్లో బతుకమ్మ ఆడాలంటే భయాందోళనకు గురయ్యే పరిస్థితులు మహిళలు చూసిర్రు. దీని గురించి బీఆర్ఎస్ మహిళలు అయితే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు సుశీల గారు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటారు తెలంగాణ వ్యాప్తంగా మహిళల మీద బతుకమ్మలు ఆడనీయకుండా అడ్డం పడుతున్నారు, అది ఎట్లా చూడొచ్చు అంటారు?
మనము అసలు తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నామా అన్నంత ఆడపడుచులు బాధపడే అంత స్థితిలో ఉన్నాం. ఎందుకంటే సరే ఇప్పుడు కొన్ని హామీలు ఇచ్చిండ్రు, ఇచ్చినా ఇవ్వకపోయినా ఈరోజు పండుగ అంటే బతుకమ్మ పండుగ అంటే తెలంగాణలో ఒక పెద్ద పండుగ. ఎంత లేనోళ్ళు కూడా ఏం కూలి చేసుకునేటోళ్ళు కూడా ఈ పండుగ వస్తే ఒక 9 రోజులు సద్దుల బతుకమ్మ వరకు మంచిగా బట్టలు తెచ్చుకుంటారు. ఉన్నంతలో వాళ్ళు మంచిగానే చేసుకుంటారు. అంతకుముందు అయితే ఏదైతే జరిగిందో బతుకమ్మ అంతకుముందు అందరు చేసుకున్నారు. ఇప్పుడు కొందరు అంటారు ఏంటంటే కవిత గారు లేకముందు బతుకమ్మ ఆడలేదా అని అంటారు. బతుకమ్మ ఉన్నది, నేను చిన్నప్పుడు కూడా బతుకమ్మ ఉన్నది. ఎప్పుడు ఫస్ట్ రోజు ఒక రోజు బతుకమ్మ వేసుకుందరు, తర్వాత ఒక రోజు సద్దుల రోజు బతుకుండ్రు అనిపిస్తారు. బతుకమ్మ ఉన్నది. కానీ ఈరోజు బతుకమ్మ అంటే ఈరోజు ప్రపంచ దేశాలల్లో ఎక్కడనైనా బతుకమ్మ అంటే తెలిసింది అని అంటే మాత్రం మన కవితక్క గారే. అది కూడా ఖండ ఖండాంతరాలుగా ఈ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం అనే విలువలతోని బతుకమ్మ అనేది తెలిసింది. ఆ బతుకమ్మ అనేది ఎప్పుడైతే తీసుకుపోయినరో అదే రీతిలో అంతే గొప్ప మనసుతో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాన్ని ఒక రాష్ట్ర పండుగగా చేసుకునడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి పల్లెలో కూడా ఆడపడుచులు ఎంతో సంతోషంగా చేసుకున్నారు. బతుకమ్మ వచ్చిందంటే ఎంత లేనోళ్ళకైనా కూడా గవర్నమెంట్ చీరలు ఇచ్చింది. ఎందుకంటే ఆ చీరలు ఇప్పుడు ఒక జాకెట్ బట్ట అయినా కూడా ఒక పుట్టింటి నుంచి వచ్చినట్టు అంత సంతోషంగా ఫీల్ అయ్యేటోళ్ళు అక్క చెల్లెళ్ళు అందరూ. ఈసారి ఆ బతుకమ్మ చీరలు కూడా లేవు. కనీసం సిరిసిల్ల చేనేత కార్మికులకు కూడా వాళ్ళకు ఏది లేకుండా అయిపోయింది. పాపం వాళ్ళు కూడా ఈరోజు దుఃఖంతో కన్నీరుతోనే పండుగ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధతోనే చేసుకుంటారు. ఎందుకంటే ప్రతి దానికి రాష్ట్ర పండుగ చేసుకున్నాక 10 సంవత్సరాలు కూడా కేసీఆర్ గారు ఏం చేసేది అంటే ప్రతి నియోజకవర్గానికి ప్రతి డిస్టిక్కు మొత్తం ఫండ్స్ రిలీజ్ చేసేటోళ్ళు. ఎందుకంటే ఆ ఒక ఊర్లల్లో ఉన్న ఆ చెరువులు ఏదైతే మనం బతుకమ్మ పేర్చుకొని వేసుకుంటామో ఆడపడుచులు వేసుకుంటామో దాన్ని ఆ గడ్డి ఆ పురుగు పూసి ఉంటుంది. రాత్రిపూట సాయంత్రం మేము బతుకమ్మలు వేసుకుంటాం కాబట్టి ఆ బతుకమ్మలు వేసుకోవడానికి ఆ రోడ్డు సరిగా ఉన్నదా లేదా, వీధి దీపాలు ఉన్నాయా లేదా, అక్కడ ఏమైనా చెత్త చెదారం ఉంటే ఆ ఊరు సర్పంచులు గ్రామ కార్యదర్శులు వీళ్ళంతా ఒక పండుగ వస్తుందంటే వాళ్ళకు ఒక భయం ఉండేది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళకు ఒక భయం ఉండేది. అమ్మో బతుకమ్మ వస్తుందా, ఒక ఆడపడుచులు ఊరు తయారు చేయాలి, ఊరు చెరువులు నీట్గా వేయాలి, ఆడ లైట్లు పెట్టేయాలి, ఆడంతా చెత్త గడ్డి అంతా చేయాలి, ఆడికి రోడ్డు ఉన్నదా లేదా, అంత ఘోరంగా అంత మంచిగా అంత కరెక్ట్గా మనం తయారు చేసి పెట్టేటోళ్ళు. ఈసారి చూస్తే ఎక్కడ బతుకమ్మ చేసినా కూడా ఒక్క పైసా కూడా కనీసం బతుకమ్మ గురించి మాట్లాడలే.
ఇప్పుడు 10 నెలలు అవుతుంది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి బతుకమ్మ గురించి కానీ, చేనేత కార్మికుల గురించి కానీ, వాళ్ళకి చీరలు ఆర్డర్ చేయడం గురించి కానీ, ఇప్పుడు బతుకమ్మ వచ్చిందంటే చెల్లెళ్ళ అట్లా గడ్డే ఉన్నది, చీకట్లనే చేసుకుంటున్నారు. కనీసం అక్క చెల్లెళ్ళు మళ్ళీ ఊళ్ళో ఇంత ఇంత గడ్డి ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం ఆ గడ్డలనే నడుచుకుంటూ పోవాలి. మరి వాళ్ళకు పాము గిట్లా చెత్త చెదరా ఏమైనా కుడితే మరి ఏం కావాలి? కనీసం ఈ మహిళల పట్ల ఏమన్నా జ్ఞానం ఉన్నదా? ఏమన్నా రీతి ఉన్నదా? ఏమన్నా బుద్ధి ఉన్నదా? ఆ రేవంత్ గారిని అడుగుతున్నా, అసలు మీకు ఏంది ఇంత మహిళల మీద ఇంత కోపం ఎందుకు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఎక్కడ కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటకు రాలే. ఈ మధ్య కొన్ని కూడా బయటకు వస్తాయి. ఇంకా మేము కూడా కొన్ని దగ్గరలో పోయొచ్చినాము, చాలా బయటకు వచ్చేటివి కూడా ఉన్నాయి. ఎన్ని అత్యాచారాలంటే భయపడతలేరు, ఎవ్వరు భయపడతలేరు. అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎక్కడనో ఏదన్నా ఒకటి జరిగినా కూడా అది ఏ మత్తు మందుల్లో తాగిన దగ్గరనో ఎక్కడన్నా జరిగినాయి. కానీ ఇప్పుడు పని కట్టుకొని బాగా ఎక్కువైపోయినాయి. ఎందుకంటే భయం లేకుండా అయింది. లా అండ్ ఆర్డర్ రాంగ్ అయిపోయింది. లా అండ్ ఆర్డర్ లేదు. ఎందుకంటే హోంశాఖ ఆయనదే ఉన్నది, విద్యాశాఖ ఉన్నది, గురుకుల విద్యాలయాల్లో కరెక్ట్ తిండి లేదు, పిల్లలు బాత్రూములు లేక ఘోరంగా ఉంటా అంటే ఈయన తెల్లారు లేస్తే ప్రతిపక్షంలోకి వచ్చినాక కూడా వదిలిపెడతారు. సరే, గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారైనా కూడా మంత్రులు ఏం చేస్తున్నారు అంటే ప్రతిపక్షంలో మీరు ప్రశ్నించిండ్రు, తిట్టిండ్రు, ఏదో ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రశ్నిస్తున్నారని అనుకున్నారు. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఆ రెస్పెక్ట్ ఆ గౌరవాన్ని మర్చిపోయి, నేను ముఖ్యమంత్రి అన్నది మర్చిపోయి మంత్రివర్గాలన్నీ దగ్గర ఉంచుకొని ఈయన అట్లే ఉంటే ఏంది, రాజు ఎట్లా ఉంటే మంత్రులు అట్లే ఉంటారు అన్నట్టు మంత్రులు అట్లే ఉన్నారు. కనీసం వాళ్ళ మంత్రులు ఉన్న నియోజకవర్గాలలో ఊళ్ళలో కూడా కరెంటు లేకపోతే ఆడపడుచులు బతుకమ్మ ఆడుకోవడానికి ఇది ఏ దుస్థితిలో ఉన్నది? మనం తెలంగాణలో ఉన్నామా, లేకపోతే అండమాన్ నికోబార్ ఉన్నామా, లేకపోతే పాకిస్తాన్లో? ఎక్కడ ఏం భయాందోళనతో బతుకమ్మ చేసుకో పరిస్థితి వచ్చిందా? ఎక్కడ మన వికారాబాద్లో అక్కడ బతుకమ్మ ఆడుకోవడానికి ఒక గుడి ముందట హైకోర్టుకు పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అంతే వస్తుందా అసలు? తెలంగాణ గవర్నమెంటు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర పండుగగా మనం చేసుకున్న పండుగను సంతోషంగా చేసుకోవాల్సింది పోయి కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకొని ఆడుకోనా ఆడపడుచులు? చార్మినార్ దగ్గర మన భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర ఆడుకోనంటే 6 దాటినాక ఆడుకోనియరట. ఏంది నీ అయ్య జాగీరా, నీ అమ్మ జాగీరా? రేవంత్ రెడ్డి, ఆడపిల్లలు ఈరోజు సాంప్రదాయంతో ఆడపిల్లలతోని ఆడబిడ్డలతోని ఈరోజు అయితే ఆడుకొని ఫస్ట్ తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ఫస్ట్ పండుగ ఆడపిల్లలు బాధతో చేసుకుంటున్నారు. ఆడపడుచులు చాలా బాధతో జరుపుకుంటున్న బతుకమ్మ పండుగ ఇదే అని నేను అనుకుంటున్నాను.
అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహిళలకు ఏదైతే బతుకమ్మ చీరలు గతంలో ఉండేనో ఈసారి బతుకమ్మ చీరలకు బదులుగా 500 ఇస్తా అన్నాడు. 500 కూడా ఇవ్వలేదని అయితే జనాలు గగ్గోలు పెట్టుకుంటున్నారు. ఒక మహిళలుగా మీరేం చెప్తారు రేవంత్ రెడ్డికి ఈ విషయంలో?
రేవంత్ రెడ్డికి మేము చెప్పే స్టేజ్ దాటిపోయిండు. ఎందుకంటే ఎక్కడికి పోయినా ఇప్పుడు కోడగొడ్లతోని రాళ్లతోని కొట్టే పరిస్థితి వచ్చింది. ఫస్ట్ 500 ఇయ్యన్న అన్నాడు, తర్వాత 2 చీరలు ఇస్తే ఏది బాగుంటుంది అన్నాడు, తర్వాత ఓ మీటింగ్లో ఏది చేస్తే బాగుంటుందో ఆలోచిస్తున్నాం అన్నాడు. అది లేదు ఇది లేదు, కనీసం వాళ్ళు బతుకమ్మలు వేసుకోవడానికి, చెరువులలో లైట్లు వేసుకోవడానికి కనీసం పోవడానికి దారి లేదు. ఊరు కార్యదర్శిని అడిగితే పట్టించుకుంటలేరు. మరి సర్పంచులకేమో వరకు ఫండ్స్ లేవు, వాళ్ళ కాలము అయిపోయింది. మరి ఎవరు పట్టించుకోవాలి? కనీసం వాళ్ళు బతుకమ్మ వేసుకోవడానికే లేదు అని అంటే ఇంకా చీరలు మీరు అవన్నీ మాట్లాడితే అది విడ్డూరంగా ఉన్నది రేవంత్ ప్రభుత్వం.
అంటే గతంలో ఏదైతే చేనేత కార్మికులు అది చేసినటువంటి చీరలు ఏవైతున్నాయో అవి బతుకమ్మ చీరలు గిఫ్ట్గా ఇచ్చారు. వాస్తవంగా దాన్ని కూడా వీళ్ళు హేళన చేసారు. ఇది చేనేత కార్మికులు నేసినటువంటి చీరలను వీళ్ళు హేళనగా అవి పనికిరావు, కట్టుకోవడానికి కూడా యూజ్ కావని అన్నారు. వాస్తవంగా ఈరోజు అవి కూడా ఇచ్చే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదు.
అవి బతుకమ్మ చీరలు యూజ్ కావని ఎవరన్నారు అంటే బలిసిన వాళ్ళు అంటారు, మంచిగా ఉన్నోళ్ళు అని అంటారు. కానీ లేనోళ్ళు, కూలి చేసుకునేటోళ్ళు ఎంత సంబరపడ్డారో మాకు తెలుసు. మేము ఊరూరు తిరిగినాం, నేను కూడా పల్లెటూరు నుంచే వచ్చిన. ఇలా దసరా వస్తుందంటే ఎవరు లేకున్నా, కొడుకులు లేకున్నా, లేకపోతే అక్కయ్యలు ఎవరు లేకున్నా కూడా మా కేసీఆర్ సార్ పంపిస్తాడు చీర అన్నంత సంతోషంగా వాళ్ళు ఉన్నారు. ఆ ముఖానికి ఏం తెలుసు, ఎన్నడన్నా ఎవరితోనన్నా ఉన్నాడా, ఓ మంత్రి పదవి చేసిండా, ఆ ముఖ్యమంత్రి నేను అయితనో కానో అన్న రీతిలో ఆ ముఖ్యమంత్రి అయ్యి వచ్చిండు. ఆయనకి ఏం విలువలు తెలిస్తే ఇలా సిరిసిల్లను వాళ్ళకు ఉపాధి ఇచ్చి ఉరిసిల్ల ఉన్న సిరిసిల్లను సిరిసిల్లగా చేసిండు, ఉరిసిల్లగా ఉన్న ఊరును సిరిసిల్లగా చేసిండ్రు. ఎవరు? మన రామన్న కేటీఆర్ గారు. ఇప్పుడు మళ్ళా ఉరిసిల్లగా మారిపోయింది. వాళ్ళు బాధలతో, నేను అంటున్నా కదా, 10 ఏళ్ళల్లో మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఫస్ట్ పండుగ నేతన్నలైనా కూడా మహిళలైనా కూడా బాధతోని, ఎందుకంటే వాళ్ళు చీరలేమో కానీ ఇప్పుడు నేను అంటున్నా కదా, కనీస వసతులు ఈరోజు వాళ్ళకి ఏర్పాటు చేయాలని దుస్థితిలా అంత దిగజారిపోయిన ప్రభుత్వాన్ని ఇంత తక్కువ టైంలో ఇంత దిగజారిపోయిన, ఇంత మైనస్ వస్తున్న ఈ ప్రభుత్వాన్ని అయితే మరి ప్రజలు కూడా చూడరు, చూడలేదు ఇంతవరకు, చూడరు కూడా. ఇక ఇదే లాస్ట్ అనుకుంటా, లాస్ట్ అండ్ ఫస్ట్ లాస్ట్ ఇదే అవుతుంది అనుకుంటున్నా నేను రేవంత్ది.
అంటే గత ఉమ్మడి పాలనలో ఇలాంటి పరిస్థితులే ఉంటుండేనా లేకపోతే విభిన్నంగా ఉంటుండేనా?
అసలు ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు నేనున్న వరకైతే ఎప్పుడు ఈ విభిన్న పరిస్థితి అయితే నేను చూడలేదు. ఎప్పుడైనా ఒక ఏ గవర్నమెంట్ చూడలేదు. ఈ 10 ఏళ్ళ నుంచి అయినా మంచిగా గుండె మీద వేసుకొని మంచిగా మా బాపు ఉన్నాడు, మా కేసీఆర్ గారు ఉన్నాడు, తండ్రి లెక్క రాష్ట్రాన్ని సాధించిన ఒక పెద్ద ఉన్నాడు అన్నట్టు మంచిగా గుండె మీద చేసుకొని ఆడపిల్లలైనా కూడా ప్రతి ఒక్కరు మంచిగా ఉన్నారు. అంతకుముందు ప్రభుత్వాలు కూడా ఇంత గలీజు దిగజారిన ప్రభుత్వాలను అయితే నేను చూడలే. నేను బుద్ధి నేర్చి నుంచి అయితే నేను కూడా 40 ఏళ్ళు దాటినా ఇప్పటి వరకు నాకు కొంచెం నాలెడ్జ్ వచ్చిన తర్వాత ఇట్లాంటి ప్రభుత్వాలను అయితే నేను చూడలేదు. ఇప్పుడు మాత్రం ఊర్లల్లో నుంచి పట్నం వరకు ఎక్కడ బతుకమ్మలు వేసుకొని ఆడడానికి వసతి లేదు, వేసుకోవడానికి వసతి లేదు, లైటింగ్ లేదు, కనీసం రోడ్లు లేవు, అక్కడ చెత్త చెదారాలు ఎట్లున్నాయి అట్లున్నాయి, చెరువులు సాపు చేయలే. నేను అంటున్నా కదా, ఇంతకుముందు బతుకమ్మ వస్తుందంటే 15 రోజుల ముందే వాళ్ళు మొదలు పెట్టేటోళ్ళు అన్నీ. అబ్బో వసతులు, మన ఆడపిల్లలు మన ఆడబిడ్డలు బతుకమ్మ ఆడుకోవడానికి అందరూ వస్తారు. బతుకమ్మ వచ్చిందంటే అందరూ ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారో సిటీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరూ వస్తారు, మా అక్కయ్యలు వస్తారు మంచిగా. వాళ్ళు ఇప్పుడు ఇంటోళ్ళు మన అన్నదమ్ములు ఎట్లా ఏర్పాటు చేస్తారో గవర్నమెంట్ అట్లా ఏర్పాటు చేసేది బతుకమ్మ వేసుకోవడానికి. ఇప్పుడు ఎక్కడున్నది ఆ సాంప్రదాయం, ఎక్కడున్నది, అది ఎక్కడున్నది? రోజు రోజు గండమైపోయింది. ఈరోజు ఈ తెల్లారు లేస్తే ఏమంటాడో, పొద్దుగితే ఏం చేస్తాడో, అసలు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటాడో ఒక పిచ్చి తుగ్గులకు లెక్క తయారైండు. ఎప్పుడు ఏం వినాల్సి వస్తుందో అని ప్రజలు బాధపడుకుంటా, ఇప్పుడు ఏం వినాల్సి వస్తుందో అని భయపడకుండా బతుకుతున్నారు తెలంగాణ ప్రజలు ఇప్పుడు.
ఏదైతే సీతక్క నియోజకవర్గం ములుగులో చూసుకున్నట్టయితే నిన్న మహిళలు బతుకమ్మ ఆడుతున్న టైంలో కరెంటు పోయింది. వాస్తవంగా తెలంగాణలో కరెంటు పోతుందో లేదని ఆమె పదే పదే చెప్పింది. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఏదో సమర్థించుకున్నామని చెప్పింది. ఇక ప్రభుత్వంలో ఉన్నాం కదా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నది కాబట్టి సీతక్క ఏదో సమర్థించుకున్నామని చెప్పింది. కానీ నిన్న ఆమెకే జరిగే వరకు మరి ఇప్పుడు ఏం చెప్తుందో మరి అని సీతక్కనే అడగాలి మరి మీరు పోయి. ఎందుకంటే అంతకుముందు చాలాసార్లు కరెంటే పోతలేదు అని అన్నది అందరు చెప్పిండ్రు, ప్రతి ఒక్కరు చెప్పారు కరెంట్ పోతుంది కరెంట్ పోతుంది, కరెంట్ ఎక్కడ పోతుంది అని వాదించిన ఈరోజు మంత్రి సీతక్క మరి ఆమె ఊర్లోనే ఈరోజు ఆడపిల్లలు బతుకమ్మ ఆడుకునేటప్పుడు కరెంటు పోవుడు, వాళ్ళ ఊర్లో కనీసం కార్యదర్శి కూడా వినకపోవుడు, కనీసం ఇప్పటికి కూడా అధికారం మీద అనేది ప్రభుత్వం ఎట్లా చేయాలి అనేది ఆయనకు పట్టు వస్తలేదు, రేవంత్కు పట్టు వస్తలేదు.
అంటే గతంలో ఏదైతే బతుకమ్మ వేడుకల్లో మంచి హుషారుగా నృత్యాలు చేసుకుంటే కానీ మహిళలు చాలా ఆనందకర వాతావరణం ఉంటుండే. ఈ సంవత్సరం చూసుకుంటే కవిత లేని లోటు కనబడుతుంది. ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లోనైతే ఖచ్చితంగా కవిత లేని లోటు కనబడుతుంది. మాకు మేము పండుగలాగా చేసుకోలేకపోతున్నాం అని అయితే ఒక వాదన కొనసాగుతుంది. నిజమే అంటారా అది?
చాలా నిజం. ఎందుకంటే మాకైతే పార్టీ కాబట్టి చాలా కనబడుతుంది. కానీ బయట కూడా అనుడు ఏంటంటే ఇంతకుముందు కవితక్క ఉద్యమ టైం నుంచి, ఒక ప్రభుత్వం వచ్చి నుంచే కాదు, ఉద్యమ టైం నుంచి కూడా జాగృతి ఆధ్వర్యంలో ఏంటంటే పండుగ వచ్చిందని అంటే కొన్ని డిస్టిక్లు, ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క ప్రోగ్రామ్ చేస్తే అన్ని ఛానళ్ళల్లో అంతటా బయట లైవ్ వచ్చేది. అది ఎట్లా అయిందని అంటే బాగా ప్రాచుర్యం పొందింది. ఎట్లా అంటే ఈ సాంప్రదాయం మీద అందరికీ మక్కువ వచ్చింది. బతుకమ్మ అంటే ఇట్లా ఆడన్నా, బతుకమ్మ అంటే ఇట్లా అని అందరికీ ఎంకరేజ్ఫుల్గా ఆ టీవీలలో చూస్తా అంటే వస్తా అంటే ప్రతి ఒక్కళ్ళ ఊర్లలో కూడా, గ్రామాలలో, పల్లెలలో కూడా చూసి ఇంకా ఇంకా ఎంకరేజ్మెంట్తో చాలా ఆడుకునేటోళ్ళు. ఈసారి ఏమైంది అని అంటే కవితక్క బయటకు రాకపోవడు, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని అన్నారు. రాకపోవడం మాత్రం మా పార్టీకి చాలా పెద్ద, మేమైతే మా పార్టీ అక్క చెల్లెళ్ళమైతే బాగా బాధపడుతున్నాం. బయట ఊర్లు తెలంగాణ అక్క చెల్లెళ్ళు కూడా బాధపడుతున్నారు ఆ ఎంకరేజ్మెంట్ లేక. ఎందుకో ఒక నిండు ఒక బతుకమ్మ అంటే మా కవితక్క నిండు అట్లా అనిపించి ఈరోజు మాకైతే బతుకమ్మ లేని, మా కవితక్క లేని లోటు స్పష్టంగా కనబడుతున్నది. ప్రజలకు విలేజ్లలో, గ్రామాలలో కూడా, అక్కచెల్లెళ్ళకు కూడా కనబడుతున్నది.
గత కేసీఆర్ ప్రభుత్వం ప్రతి బతుకమ్మ ఉత్సవాలకు 10 కోట్లు ఖర్చు పెడుతుండే. ఈ ప్రభుత్వం చూసుకుంటే ఇంకా 4 రోజుల వ్యవధి ఉంది ఏది పెద్ద బతుకమ్మ ఆడనీకి. ఇప్పటి వరకు కూడా గైడ్లైన్స్ ఇవ్వలేదు, ఇప్పటి వరకు ఎలాంటి హామీ ఇవ్వలేదు, ప్రభుత్వ ఉత్తర్వులు ఏం జారీ చేయలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఇంకేం చేస్తారు ఈరోజు ఐదో రోజు ఇప్పటి వరకు కూడా చేయాలి. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇంతకుముందు అయితే 15 రోజుల ముందే చేయాలి, అదే 2-3 రోజులలో జరిగే పని కాదు. ఎందుకంటే చాలా పనులు ఉంటాయి. చెల్ల చుట్టూ అంతా బాగా గడ్డి పెరిగి ఉంటుంది వర్షాకాలం కాబట్టి లైట్లు కరెక్ట్ చేయాలి, దానికి రోడ్లు సరిగ్గా ఉండయి, వాటన్ని ఏర్పాట్లు చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. 15 రోజుల ముందే అవి ఏర్పాట్లు చేయాలి. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఏది ఇప్పటి వరకు ఆ మాట ఎత్తుతలేడు. బతుకమ్మ అనేది, ఫండ్స్ అనేది ఏం రిలీజ్ చేస్తలేరు, దాని గురించి ఏం మాట్లాడతలేడు. కాబట్టి ఈ మన కయ్యలల్ల కన్నీళ్ళ గట్లనే కొట్టుకపోతాడు రేవంత్ రెడ్డి.
ఓకే, ఇదంతా అంటే బతుకమ్మ ఉత్సవాలు పక్కన పెట్టి మొత్తం కొండ సురేఖ అనే ఒక టార్గెట్, అంటే ఆమెనే ఏదో మా మంత్రి అన్నట్టు వీళ్ళు అంటే మిగిలిన మంత్రులు బిహేవ్ చేస్తున్నారు. కనీసం బతుకమ్మ పండుగ వస్తుంది, రాష్ట్ర ప్రథమ పండుగ కావచ్చు, ఉత్తమ పండుగ కావచ్చు, దీన్ని అసలు పట్టించుకున్న దాఖలాలు కూడా ఏ మంత్రి కూడా లేదు.
వాళ్ళకేమైనా సిగ్గు శరం ఉండాలి. అసలు తెలంగాణలో ఏం నడుస్తుంది, పొద్దున లేస్తే విద్యార్థులు ఎంత బాధపడుతున్నారు, గురుకులాలు ఎంత బాధపడుతున్నారు, బతుకమ్మలు ఆడుకునే అక్కయ్యలేళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఊర్లల్లో పట్టణాలలో ఎంత ఇబ్బంది పడుతున్నారు, రోజు అత్యాచారాలు జరుగుతాయి ఏంటంటే అన్నీ వదిలిపెట్టి సిగ్గు లేకుండా మాట్లాడిన కొండ సురేఖను సమర్థిస్తున్నారు. వాళ్ళకు కూడా సిగ్గు శరం లేదు. ఎందుకంటే అందరి కుటుంబాలు ఉంటాయి, అక్కయ్యలు ఉంటారు, అందరు ఉంటారు. ఒక కుటుంబానికి ఎంతో నేపథ్యం ఉన్న కుటుంబాలను బజారుకు తీసుకొచ్చి ఒక బజార్ దాని లెక్క చిల్లర దాని లెక్క మాట్లాడింది ఒక మంత్రి. ఒక వార్డు నెంబర్ కాదు, కనీసం కార్యకర్త కూడా పనికిరాని ఆ చండాలపుది దాని గురించి మాట్లాడాలంటేనే గలీజ్ అనిపిస్తుంది. ఇంతకుముందు కొండ సురేఖ అంటే కొంచెం గౌరవం ఉండేది, ఏ పార్టీ అయినా కూడా మేము విలువిస్తాం. ఇంతకుముందు సీతక్క అయినా కూడా కొండ సురేఖ అయినా కూడా ఏ పార్టీలు ఉన్నా కూడా లీడర్గా ఉంటే రెస్పెక్ట్ ఇస్తాం. పార్టీలు వేరు, పార్టీల పరంగా విమర్శిస్తే విమర్శిస్తాం. కానీ వ్యక్తిగతంగా ఈరోజు ఆమెను చూస్తేనే నాకు అసహ్యం అనిపిస్తుంది, ఉంచాలనిపిస్తుంది. అంత ఘోరంగా మాట్లాడినా అది ఎవ్వరు హర్షిస్తలేరు. ఇలా తెలంగాణ ప్రజలు తూ అని ఉంచుతుండ్రు. ఇంకా వాళ్ళు ఎట్లా సమర్థించుకుంటున్నారు అంటే సిగ్గుశరం లేక సమర్థించుకుంటున్నారు ఆమె.
అంటే ఇంత తతంగం జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి ఇప్పటి వరకు మంత్రి మీద ఎట్లాంటి హెచ్చరికలు జారీ చేయకపోవడమే కాకుండా ఇంకే రకంగా కూడా రియాక్ట్ కావట్లేదు. ఎందుకంటారు అసలు? ఏమున్నది దాని వెనుక అసలు?
నేను ఇంతకుముందే చెప్పినా కదా, రాజు ఎట్లా పోతే మంత్రులు ఎట్లా పోతారని. ఎనుకుంటే చేయించేదే రేవంత్ రెడ్డి. ఆయన ఎట్లా మాట్లాడతాడు? ఇదంతా రెచ్చగొట్టి చిల్లర మాటలు మాట్లాడదా? ఆయన కూడా చిల్లరోడే కాబట్టి ఈ మంత్రులతో కూడా చిల్లర మాటలు మాట్లాడించి కావాలని రామన్న కేటీఆర్ గారిని టార్గెట్ చేసి కావాలని ఎనుకుండి ఈ డ్రామా అంతా నడిపించేది రేవంత్ అని నేనంట.
మొత్తానికి దసరా పండుగ అంటే దసరా కావచ్చు, బతుకమ్మ పండుగ కావచ్చు, మొత్తానికి నిర్లక్ష్యం వహించడానికి రేవంత్ రెడ్డి ప్రధాన ఉద్దేశం ఏమనుకుంటున్నారు మీరు?
ఏం ఉద్దేశం లేదు. ఒక మహిళలంటే ఒక ఏంటంటే బాగా ఉందాతనం అనేది, ఒక మహిళలను గౌరవించడం అనేది ఆయనకు తెలియదు. మహిళల పట్ల గౌరవం లేదు, విలువ లేదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో చెప్పిండు, ఏదో ముఖ్యమంత్రి పీఠం ఎక్కేదాకా ఎన్నో అబద్ధాలు చెప్పొచ్చిండు తప్ప ఆ గౌరవం లేదు. ఆయన కూడా బిడ్డ ఉన్నది, భార్య ఉన్నారు, ఆయన కూడా అక్కయ్యలు ఉన్నారు. మరి తెలుసుకోవాలి, మహిళల పట్ల బాధ్యత లేదు, విలువ లేదు, గౌరవం లేదు.